హాయ్ అండి. ఈరోజు విశాఖపట్నంలో కొంతమంది కొంత కొంతమంది బడుగు బలహీన వర్గాలని ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళ వాళ్ళు బలుగు బడుగు బలహీన వర్గాలని వాళ్ళని ప్రజెంట్ చేస్తూ రిప్రజెంట్ చేస్తూ కొంతమంది కొన్ని మాటలు మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, అంటే మీరందరూ కూడాను చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్ మాట్లా ఇంగ్లీష్ చదువుకోవాలా, మేమందరమును బలహీన వర్గాలు మేమందరం కూడాను తెలుగులో చదువు తెలుగు మీడియంలో చదువుకోవాలా, మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే ఏంటంటే మీరు ఇంగ్లీష్లో మాట్లా ఇంగ్లీష్ చదువులు చదువుకుని మీరు గొప్పవాళ్ళు అయిపోతే మేము తెలుగు చదువులు చదువుకుని ఎందుకు పనికి వాళ్ళం అయిపోయి పనికిరాని వాళ్ళం అయిపోయి మీ ఇళ్లల్లో చాకరీ చేయాలా, మేము మీ గొడ్లను కాసుకుంటూ మేము బతకాలా, మీ ఇళ్లల్లో ఉన్న పశువుల్ని కాసుకుంటూ బతకాలా అని కొంచెం అంత ఒక కొంచెం కొంచెం ఘాటుగానే స్పందించారు. ఎందుకు ఏంటి విషయం అంటే, రెండు రెండు మూడు రోజుల క్రితం విజయవాడలో ఒక అంతర్జాతీయ తెలుగు రచయితల రచయిత మహాసభలు జరిగినాయి అన్నమాట. వాటిల్లో కొంతమంది వక్తలు, మహానుభావులు, గొప్ప గొప్ప వాళ్ళు, చాలా పండితులు, మేధావులు వాళ్ళందరూ కూడాను పాల్గొన్నారండి. దానిలో ఎవరెవరు పాల్గొన్నారంటే ముఖ్యంగాను శైల శైలజ కిరణ్, మార్గదర్శి ఎండి శైలజ కిరణ్. ఆవిడ ఈ మధ్య మామగారు పోయిన తర్వాత కొంచెం ఆవిడ కొంచెం బాగానే పెద్ద బాగా కనిపిస్తూ వినిపిస్తున్నది ఆవిడ మాట కూడాను. ఆవిడతో పాటు ఇప్పుడు ఎన్వి రమణ గారు, అబ్బో ఆయన ఆయన కూడాను చాలా ఎప్పుడు కూడాను ఆయన ఇట్లాంటి వాటిల్లో ఎప్పుడు కూడాను ముందు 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 వరుసలోనే ఉంటారన్నమాట వారు కూడాను. అయితే ఇంకా యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కావచ్చు, లేకపోతే ఇంకా తులసిరెడ్డి గారు, అబ్బో మహాన్, అసలు ఆయన ఎప్పుడు కూడాను చంకలో ఒక పుస్తకం పెట్టుకు తిరుగుతూ ఉంటాడు పాపం, ఒక డైరీ లాంటిది. విజయమ్మ గారు ఆ డైరీ ఆ చర్చ ఇదేదో పెట్టుకుని తిరుగుతుంది కదా ఆవిడ, జీసస్ క్రైస్తుకి సంబంధించినవి. అట్లా ఆయన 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 కూడా అట్లాంటి ఒక పుస్తకమే పెట్టుకుని పట్టుకు తిరుగుతూ ఉంటాడు అనమాట. ఆయన బైబిల్, ఆవిడ బైబిల్ పట్టుకుని తిరుగుతూ ఉండేది ఎక్కువగాను ఆవిడ, నేను కూడా చాలాసార్లు చూశాను. అయితే ఈయన మాత్రం ఏంటంటే ఆ బైబిల్ కాదు కానివ్వండి, ఏదో ఒక డైరీలో అంటే మేధావి కదా ఆయన, అందుకని అట్లా తిరుగుతూ ఉంటాడనమాట, అట్లా చెప్పుకోవటానికి అని తిరుగుతూ ఉంటాడు. అఫ్కోర్స్ నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇట్లా ఒక ఫైల్ పట్టుకుని ఇట్లా తిరుగుతూ ఉండేదాన్ని లేండి. అంటే నా నా పని ఎట్లా ఉండేది ఆ రోజుల్లో. అయితే పాపం శైలజ కిరణ్ వీళ్ళందరూ తర్వాత అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తలా ఒక మాట వేశారండి, తలా ఒక బాణం వేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ఒక మార్గాన్ని సుగమం చేయటానికి రాళ్ళు రప్పలు తీసేయాలి కదండి. అట్లాగూ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఒక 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 రకమైన ఒక మార్గం అంటే ఏంటంటే ఆ ఒక రాళ్ళలే రాళ్లే మార్గాన్ని సుగమం చేయాలంటే రాళ్ళు రప్పలు తీయాలి అని అన్నాం కదా. ఆ రాళ్లల్లో ఏంటంటే జీవో ఎనభై ఐదు అనేది ఉన్నదనమాట. ఎనభై ఐదుని తీసేయాలి అని కంకణం కట్టుకుని అందరూ నడువులు బిగించుకుని అక్కడ కూర్చున్నారనమాట. కూర్చుకుని కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుండక అసలు తెలుగు ఎంత గొప్పది, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అని అసలు ఆ రకంగా ఆ రేంజ్లో మాట్లాడారనమాట. అసలు తెలుగు ఎంత గొప్పది ఎంత గొప్పది అని మాట్లాడారు. మరి అయితే అందుకని వీళ్ళకి ఇప్పుడు ఈ విరసం నాయకులందరికీ కూడా కాలిందనమాట. అయితే ఇంకా అంతేకాదు, వాళ్ళు ఏమేమి మాట్లాడారో కూడా చెప్పుకుందాం మనం ఇప్పుడు. పాపం రమణ గారు అయితే చాలా వాపోయారు. సో సుప్రీంకోర్టులో నాకు బాగా అంటే బాగా గుర్తు, సు సుప్రీంకోర్టులో ఆయన ఏదో మాటలు మాట్లాడుతూ కాస్త చలోక్తులు చేసుకుంటున్నారు సందర్భంలో సొలిసిటర్ జనరల్ తుష్ తుషార్ మెహతా ఏదో మాట్లాడుతున్నాడు. ఈయన కూడా వీరు కూడా ఏదో సిజేఐ పదవిలో కూర్చుని కుర్చీలో కూర్చుని ఏదో మాట్లాడుతున్నారు. అయితే వాళ్ళు వాళ్ళు ఊరికే ఒక కొంచెం సరదాగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అబ్బా ఇంగ్లీష్ ఎంత కష్టం కదా అని ఇంగ్లీష్ గురించి మాట్లాడుకుంటున్నారు అనమాట. నేను ఇంగ్లీష్ మాట్లాడలేను, అంత మా అంత ఇంగ్లీష్ నేను మాట్లాడలేను అంటే నేను కూడా ఇంత ఇంగ్లీష్ మాట్లాడలేను అనుకున్నారు. అంటే ఏంటంటే మామూలు మన న్యాయశాస్త్రానికి సంబంధించినవన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయండి. ఎందుకంటే ఐపీసీ చట్టం చట్టం ఐపీసీ కోడ్ అంటారు కదా, అంటే ఏంటంటే ఇప్పుడు ఇండియన్ పీనల్ పీనల్ కోడ్, కానీ అదేంటంటే ఇంగ్లీష్ పీనల్ కోడ్ అనమాట, ఈపీసీ అనమాట. అది ఈపీసీని ఐపీసీగా మాట్లాడి మా చేశారంటే అంటే ఇంగ్లీష్ వాళ్ళు తయారు చేసిన చట్టాలే అవి. మనమేమి మనమేం అసలు ఏవి కూడా మార్పులు చేసుకోలేదు, చాలా వరకు వాళ్ళు వాళ్ళవే మనం ఫాలో అవుతూ ఉంటాం. అయితే కాబట్టి ఏంటంటే నాకు ఇంగ్లీష్ రాదంటే నాకు ఇంగ్లీష్ రాదు, మీది తెనాలి మాది తెనాలిగా మాట్లాడుకున్నారు. నా చివరికి వాళ్ళిద్దరు తేల్చింది ఏంటంటే ఇంగ్లీష్ గొప్ప భాష, కానీ మనం మనం మన మన మాతృభాషల్లో చదవటం మూలంగా మరి మెహతా ఆయన తుషార్ మెహతా గారు ఆయన మాతృభాషలోను, లేకపోతే రమణ గారు ఆయన మాతృభాష తెలుగులో చదువు చదువుకోవటం మూలంగాను అంత పెద్ద ఎక్సెల్ చేయలేకపోయారు ఇంగ్లీష్లో అనేది వాళ్ళిద్దరూ తేల్చి చెప్పుకున్నారు. అయిపోయింది. అయితే అట్లాంటప్పుడు మరి ఎంత కష్టమైందో మరి ఆయన ఆయన ఆయనకు తెలుసు కదా, మరి రమణ గారికి శ్రీయుతులు శ్రీ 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 రమణ గారు వాళ్ళు వారికి తెలుసు కదా, కానీ వారు ఏం మాట్లాడలేదు. కానీ ఏంటంటే ఎన్ని ఎనభై ఐదు జగన్ తీసుకొచ్చాడు, ఆ ఎనభై ఐదు రూమ్ జీవో అది ఎట్లయినా తీసి పీకి పారేయాలన్నమాట. అది పీకి పారేయాలి అంటే ఏంటంటే ఇంగ్లీష్ మీడియం చదువులు గవర్నమెంట్ స్కూల్స్లో రావాలి అని తెచ్చాడు అతను. అది ఆ జీవో పేరు ఎనభై ఐదు అనమాట. అది తీసేయాలి అంటే ఏంటంటే అసలు ఇంగ్లీషే చదువుకోకూడదు, ఇంగ్లీషే ఉండకూడదు అని వీళ్ళు తీర్మానించేశారు. పాపం శైలజ గారు కూడాను మామూలు ఊరికే ఉండక ఉన్న ఉన్నదా ఉన్నది ఉన్న ఆవిడే ఉన్నట్టు ఊరుకోక అంటే అంటే ఆర్కెస్ట్రేటెడ్గా అనిపిస్తుంది అనమాట. ఇవి ఆల్రెడీ వాళ్ళు ఇవన్నీ ఏమేమి మాట్లాడాలి, ఎట్లా ప్రజల మీద రుద్దాలి అన్నట్టుగా మాట్లాడినట్టుగా వినిపించి అనిపించింది. అయితే ఇంగ్లీష్ మీడియం వద్దు అని అన్నారు కదా వాళ్ళు, తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు కదా, ఈవిడ ఈవిడ ఇంకొక ఒక స్టెప్ ముందుకేసి మా మామయ్య గారికి కూడాను చాలా తెలుగు అంటే చాలా ఇష్టము, చాలా ఎంత ఇష్టం అంటే ఆయనకి గుడ్ గుడ్ మార్నింగ్ నిద్ర లేస్తూ నిద్ర లేస్తూ కనిపించిన ఫ్యామిలీ మెంబర్స్కి గుడ్ మార్నింగ్ బదులు శుభోదయం శుభోదయం అని చెప్పేవాళ్ళు. మరి అట్లాంటి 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 సందర్భం ఉండేది, అలా ఉండేది. చదువు చాలా గొప్ప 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 చదువు, తెలుగు అనేది చాలా గొప్ప భాష అని. కానీ ఈవిడకి ఇంటర్వ్యూలు మీరు ఒక్కొక్కళ్ళు చూ చూడండి, ఆవిడ ఒక లైన్లో ఒక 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 యాభై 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 వర్డ్స్ ఉంటే నలభై ఐదు వర్డ్స్ ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంది. మరి మరి ఆవిడ గారు మరి ఎందుకు మాట్లాడిందో, మరి ఆవిడ కూడా మరి శుభోదయం శుభోదయం తిరగమంటుందేమో మరి. లేకపోతే ఇప్పుడు వీళ్ళందరూ కూడా వీళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆలోచించుకుంటే ఏంటంటే ఇప్పుడు అరుగుల మీద కూర్చుని పెద్దాళ్ళు చిన్నవాళ్ళు అందరూ అందరూ చేరి అల్పుడెప్పుడు పరుకు ఆనందముగా ఆడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను విశ్వద అభిరామ వినురవేమ తన కోపమి తన శత్రువు తన తన శాంతమి తనకు రక్ష, ఇట్లాంటివన్నీ అనుకుంటూ పోవాలి. అంటే ఏంటంటే అసలు ఇంగ్లీష్ చదువులు చదువుకోకూడదు, ఇంగ్లీష్ రాకూడదు అంటే అసలు ఒకసారి ఒక వాళ్ళు వీళ్ళందరూ కూడాను మరి రమణ గారు అంత గొప్ప మహానుభావులు ఆయన చంద్రబాబు గారికి చెప్పేస్తే, చీఫ్ మినిస్టర్ గారికి చెప్పేస్తే వెంటనే ఇంప్లిమెంట్ చేస్తారు. అసలు జీవో మీరు ఒకటి తెచ్చేసేయండి, రాష్ట్రంలో ఒక్కడు కూడా ఇంగ్లీష్ మాట్లాడకూడదు, అందరూ తెలుగులోనే మాట్లాడాలి, తన కోపం తన శత్రువు అందరు కూడా అని చెప్పి. ఇప్పుడు ఈ ఇంగ్లీష్ బెల్ట్లో ఏంటంటే ఈ నార్త్ ఇండియాలో ఏంటంటే హలో అండి, హాయ్ అండి అని అనుకోరు ఫోన్లో కానీ దేనిలో కానీ, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఉంటారు అంటారు. అట్లాగే ఇప్పుడు అదే పద్ధతిలో మనం శుభోదయం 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 అని అనుకుంటున్నా అని అని అనుకోవాల్సి వస్తుందేమో, అట్లాంటి రోజులు ఏమైనా వస్తాయేమో. అంటే ఏంటంటే వీళ్ళందరూ మరి చాలామంది అంటారు, అడుగుతారు, వీళ్ళ కోపం వస్తుంది, మరి మీ పిల్లలందరూ ఎందుకు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారండి, మరి అట్లా ఎందుకు చదివించారు అని అంటే వాళ్ళ కోపం వస్తుంది. అందుకని వాళ్ళకి వాళ్ళ నా మాట ఏం అడగకూడదు, ఎవరిని అడగకూడదు. మరి శైలజ గారు మీరు ఎందుకండి ఇంత ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, ఇన్నెన్ని చేస్తున్నారు, మరి ఇంగ్లీష్ లేకుండా మరి మీకు నడవదు కదా అంటే ఆవిడకి కూడా మరి కోపం వస్తుందేమో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే శుభోదయం శుభోదయం అనమంటుంది, మరి అందరూ శుభోదయం అంటారో మరి అన అనరో తెలియదు. అందుకే వీళ్ళకి విరసం నాయకులకి బాగా కాలింది. అందుకే మీ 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 ఇళ్లల్లో చాకరీ చేయాలా మేము, మీ పశువుల్ని కాల్చే కా ఒక కాపలా వాళ్ళలాగా ఉండాలని ఒక పని చేయాలి. మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ వద్దు అన్నప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా మనం ఇంగ్లీష్ తీసేయాలని అక్కడ ఈ పెద్ద మనుషులు, ఈ వక్తలు, మహానుభావులు, పండితులు వీళ్ళందరూ కూడా చెప్తే చాలా బాగుండేది. మరి అది కూడా అసలు అక్కడ కూడా పీకి పారేయాలి, ఇంగ్లీష్ మీడియం అనేది ఎక్కడా ఉండకూడదు, అందరూ కూడా తెలుగులో స్వచ్ఛమైన తెలుగులో మేడి పండు చూడ మేడిమై ఉండును, పొట్ట విచ్చి చూడ పురుగులుండు అని అసందర్భ అసందర్భమైన మాటలు ఇట్లాంటివన్నీ మనం మాట్లాడుకోవాలేమో, మనం మధ్య తెలీదు. కాబట్టి ఏంటంటే ఇంకా ఎవరు కూడాను ఫారిన్ కంట్రీస్కి వెళ్ళకూడదు, అసలు మొత్తం ఆంధ్రాలో ఉన్న వాళ్ళు ఆంధ్రాలోనే ఉండాలి, అక్కడే ఉండాలి, అక్కడే పెరగాలి, అక్కడే పుట్టాలి, అక్కడే పెరగాలి, అక్కడే చచ్చిపోవాలని అని మనం ఏమన్నా రాబోయే కాలంలో మనం ఏమైనా చూస్తామో మనకు తెలియదు. కానీ శుభోదయం శుభోదయం అని మాత్రం అనుకోమని చెప్పింది పాపం అంటారు మా మామయ్య గారు అన్నది. కాబట్టి ఆ మామయ్య గారు మరి ఇక్కడ ఇక్కడ మన రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలకి ఆ మామయ్య గారు ఆయన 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 రచించిన ఆ పేపరే దిక్కు, ఆయన వేసిన ఆ చిట్ ఫండ్సే దిక్కు కాబట్టి మరి మా శుభోదయం అని అనాల్సి వస్తుందేమో మరి మనకు తెలియదు ఈ ఇంకా నువ్వు రాబోయే కాలంలో. అదండి కా అందుకనే ఈ విరసం నాయకులకు మాత్రం చాలా కాలింది, అరికాలి మంట నెత్తికెక్కిందనమాట. అందుకని వాళ్ళు ఏదో వాళ్ళ సభలు వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఎవరు ఎంత మొత్తుకున్నా మనం ఎన్ని మాట్లాడుకున్నా జరిగేవి జరుగుతాయి, కానీ మన ఇష్టాలు అయిష్టాలు ఎవరికి ఏమి సంబంధం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.